చంద్రారెడ్డి అన్న, చంద్రారెడ్డి అన్న.
నిలబడండి, నిలబడమ్మా. Okay, thank you sir.
Anam Ramanarayana గారికి మరి నాతోటి సభ్యులకు, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. నేను ఆనం రామనారాయణ గారి మీద నమ్మకంతో గతంలో వాళ్ళు చేసిన పరిపాలన చూసి అటువంటి నాయకుడు ముందు ముందు భవిష్యత్తులో ఆత్మకూరు అభివృద్ధి కొరకు కృషి చేస్తారని నేను నమ్మి ఆయన యొక్క బాటలో నేను కూడా నడిచే ఆత్మకూరు అభివృద్ధికి నా వంతు నేను కూడా కష్టపడతానని నమ్మకం కుదిరి ఈరోజు ఈ పార్టీలో చేరడం జరిగింది. ఆత్మకూరులో నిరుద్యోగ యువతకు కూడా రానున్న ప్రభుత్వం మంచి మంచి ఉద్యోగాలు కల్పించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి బాబు షూరిటీ గ్యారంటీ అనే దానికి భవిష్యత్తు చూపిస్తుందని కోరుకుంటూ thank you thank you so much.
నా పేరు రమాదేవి. నేను నైన్త్ వార్డ్ కౌన్సిలర్గా ఉన్నాను. అభివృద్ధికి అర్థం, ప్రజాసేవకు పరమార్థం తెలిసిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, తండ్రి సమానులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఈ ఇద్దరి మంచి మనుషుల సారథ్యంలోనే ఆత్మకూరు నియోజకవర్గం మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని ఈనాడు మేమంతా బలంగా నమ్మి ఆయనతో పాటు అడుగులు వేయడానికి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వారి యొక్క వారి యొక్క విజయానికి అహర్నిశలు మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో పనిచేస్తామని తెలియజేస్తూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి ఎన్నడూ ఎల్లప్పుడూ రుణపడి ఉంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మంత్రి మరియు మన ఆత్మకూరు తెలుగుదేశం అభ్యర్థి ఆనం రామనారాయణ గారికి, అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకి, వేదిక నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం పది సంవత్సరాల పది సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాం. మనం కౌన్సిలర్గా నిలబడి మూడో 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 సంవత్సరం మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా గుర్తించి మన గతంలో మన మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఇచ్చారు. అలాగే మన మున్సిపాలిటీ పరిధిలో ఏమాత్రం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవం లేకుండా కౌన్సిలర్ని చిన్న చూపు చూడడం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. మనం మున్సిపాలిటీ పరిధిలో మన వార్డుల్లో ప్రజలకి ఒక చిన్న పని కూడా చిన్న పని చేయలేదు. వార్డులో మన సొంతానికి ఏం చేసుకోకుండా వార్డులో మన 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 నమ్మి ఆ వార్డులో ఓట్లేసిన పేద ప్రజలకి మన ప్రజలకి మనం ఇప్పుడు దాకా ఏం చేసుకోలేదు. మనకి ఒక మనసులో ఒక ఆలోచన కలిగింది. మన మాజీ మంత్రి గౌరవనీయులు ఆనం రామనాయుడు గారి సమక్షంలో మనం టీడీపీలో చేరితే మనకి మున్సిపాలిటీ కూడా అభివృద్ధి చెందుతుంది చెందుతుందని చెప్పి, మరియు మన వార్డుల్లో కూడా మనం రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానీ ఇట్లాంటి ఎన్నో రోడ్లు వేయించుకోవాలని చెప్పి మన మనస్ఫూర్తిగా మన వార్డు సభ్యులకు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మన స్వయంగా పెద్దలు గౌరవనీయ ఆనం రామనాయుడు గారి సమక్షంలో పార్టీలో చేరాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆత్మకూరు మున్సిపాలిటీ అభివృద్ధి కావాలంటే మనకి పెద్దలు ఆనం రామనారాయణ గారి అడుగుజాడలో మేము నడుస్తామని చెప్పి, మనకి రాజకీయంలో ఉన్నంతకాలం మన ఆనం రామనాయుడు గారి వెనుక ఉండి ఆయన వెనక ఉండి నడుస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై ఆనం రామనారాయణ గారి నాయకత్వం.
ఈనాడు ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో నాగలపాడు గ్రామంలో ఇప్పుడే ప్రజాగళం ఎన్నికల ప్రచార శంఖారావం కార్యక్రమం పూర్తయింది. ఈ సందర్భంలో ప్రతిష్టాత్మకంగా గడిచిన రెండు సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉండి ప్రజాప్రతినిధులుగా ఎంపిక కాబడి రెండు సంవత్సరాలు తమ పరిపాలన ఏ విధంగానూ ప్రజలకు మేలు చేయలేకపోయింది. సామాన్య ప్రజలకి మేమెవరం అండగా ఉండలేకపోయాం. నిధుల కొరత, మా అధికారాలు కూడా మాకు లేని పరిస్థితి ఆత్మకూరు మున్సిపాలిటీలో ఏర్పడింది. మేము మున్సిపల్ చైర్పర్సన్గా, వైస్ చైర్పర్సన్గా, అలాగే కౌన్సిలర్లుగా, కోఆప్షన్ సభ్యులుగా మేము మరొకరిని ఎవరినో బయట వాళ్ళని ఆశ్రయించాల్సిన దుస్థితి ఆ మున్సిపాలిటీలో వచ్చింది. కాబట్టి ఇటువంటి పరిపాలనలో మేము ఇవాళ ఈ రాజకీయ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము మనుగడ సాగించలేం. మేము ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీలో మేము కూడా చేరి మా మనుగడ మేము కాపాడుకుంటూ రాబోయే రెండు మూడు సంవత్సరాలైనా ప్రజలకు మేలు చేయాలా, ప్రజలకు సేవ చేయాలి, దానికి మీతోటి కలుస్తామని చెప్పి స్వయంగా Atmakur municipal chairperson Gopavaram Venkataramanamma, vice chairman Sardar, councillor Ramadevi గారు, సోరా భాస్కర్ రెడ్డి గారు, జి వేణు గారు, కోఆప్షన్ సభ్యులు కొత్తపల్లి రమేష్ గారు, వీళ్ళందరూ కూడా ఉన్నటువంటి పార్టీలో న్యాయం జరగలేదు, ఉన్నటువంటి పార్టీలో ప్రజలకి న్యాయం చేయలేకపోతున్నారు, మా మీద పెత్తనాలు ఎక్కువైనాయి, బయట వాళ్ళు వచ్చి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు, మా పరిపాలనలో వాళ్ళు ఎక్కువ చొరవ తీసుకుంటున్నారు, మేము మా వార్డుల్లో కానీ మా ప్రాంతాల్లో కానీ ప్రజలకి సేవ చేయలేకపోతున్నాం. కాబట్టి మేము ఇవాళ తెలుగుదేశం పార్టీతో కలిసి మీతోటి నడిచి రేపు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరిన్ని నిధులు మాకు సమకూర్చి ఆత్మకూరు అభివృద్ధిలో మేము కూడా ముందుండి పనిచేసే విధంగా మాకు సహాయం చేయండి అని చెప్పి మున్సిపల్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ అడిగిన తర్వాత వారందరినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా పూర్తి భద్రత రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, సేవా దృక్పథంలో కానీ తెలుగుదేశం పార్టీ తోడుగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకత్వం వాళ్ళకి అండగా నిలుస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్తో పాటు వెంకటరమణ గారు వెంకటరమణమ్మ గారితో సర్దార్ గారు, రమాదేవి గారు, సొరా భాస్కర్ రెడ్డి గారు, జి వేణు గారు, కోఆప్షన్ సభ్యులైన కొత్తపల్లి రమేష్ గారిని మనం మనస్ఫూర్తిగా వాళ్ళని స్వాగతం పలుకుతున్నాం. తెలుగుదేశం పార్టీలో వాళ్ళని సభ్యులుగా చేర్చుకోవడం అనేటువంటి ఒక శుభ పరిణామం తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలోని తెలియజేస్తాము. Thank you.